Breaking news చూస్తున్న మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ బెయిల్ పిటిషన్ పై సస్పెన్స్ కొనసాగుతుంది. కౌంటర్ వేసేందుకు సమయం కోరింది ప్రభుత్వం. మూడు రోజులు సమయం కావాలని పేర్కొంది. కాసేపట్లో హెల్త్ కస్టడీ పిటిషన్ పై కోర్టు తీర్పు వెలువరించనుంది. ఈ రెండు పిటిషన్లపై నిన్న కోర్టులో విచారణ జరిగింది. తీర్పును శుక్రవారం వెల్లడిస్తామని కోర్టు తెలిపింది. అయితే హెల్త్ పిటిషన్ పై వాదనల సందర్భంగా వంశీని ప్రత్యేక సెల్లో ఎందుకు ఉంచారని కోర్టు ప్రశ్నించింది. జైల్లో బ్లేడ్ గంజాయి బ్యాచ్ ఉన్నారని, మాజీ ఎమ్మెల్యే అయిన వంశీ భద్రత రీత్యా ఆయన్ను ప్రత్యేక సెల్లో ఉంచామని జైలు సూపరింటెండెంట్ పాల్ కోర్టుకు తెలిపారు. రైట్, ఇక మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ బెయిల్ పిటిషన్ పై అయితే సస్పెన్స్ కొనసాగుతుంది. అయితే ఇటు కౌంటర్ వేసేందుకు మాత్రం ప్రభుత్వం సమయం కోరింది. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి,
యశాల్ని, ఎస్సీ ఎస్టీ కోర్టులో ఏదైతే వల్లభనేని వంశీ పైన ఎస్సీ ఎస్టీ కేసుతో పాటు సత్యవర్ధన్ కి సంబంధించి కిడ్నాప్, అదేవిధంగా బెదిరింపులకు సంబంధించిన సెక్షన్ లో కేసు నమోదైందో ఆ కేసుకు సంబంధించి ఇప్పటికే వంశీని రిమాండ్ విధించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే దానికి బెయిల్ ఇవ్వాలంటూ, ముందస్తు బెయిల్ ఇవ్వాలంటూ కూడా ఆ న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. అయితే దీనికి సంబంధించి అఫిడవిట్ దాఖలు చేయాలంటూ, కౌంటర్ దాఖలు చేయాలంటూ కూడా న్యాయమూర్తి ఇప్పటికే పోలీసులకి చెప్పడం జరిగింది. అయితే రెండు సార్లు పోలీసులకి సమయం ఇచ్చినప్పటికీ కూడా ఈ నేపథ్యంలోనే ఇంకొక మూడోసారి కూడా మళ్ళీ పోలీసులు సమయం కోరటం జరిగింది. అటు వంశీ బెయిల్ పిటిషన్ పైన కౌంటర్ దాఖలు చేయాలంటూ పోలీసులకు సంబంధించి ఇప్పటికే గతంలో న్యాయమూర్తి పోలీసులకి చెప్పిన ఆదేశించడం జరిగింది. అయితే కౌంటర్ దాఖలు సంబంధించి చేయటం కోసం ఇప్పటికి మూడు రోజులు మళ్ళీ మరొకసారి మూడు రోజుల సమయం కావాలంటూ కోరుకోవడం జరిగింది. ఇప్పటికే రెండు సార్లు పోలీసుల విజ్ఞప్తితో సమయం ఇచ్చిన కోర్టు మళ్ళీ మూడు రోజుల సమయం కోరటంతో అభ్యంతరం వ్యక్తం చేసిన అటు వంశీ తరపు న్యాయవాదులు అయితే అభ్యంతరం అయితే వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే రెండు సార్లు సమయం ఇచ్చినప్పటికీ కూడా ఇంకా పోలీసులు కౌంటర్ దాఖలు చేయకపోవడంతో అటు ఈసారి ఈ న్యాయమూర్తి సమయం ఇస్తారా లేదా అనేది కూడా కొంత వేచి చూసే అవకాశం అయితే ఉంది. అయితే ఇప్పటికే దీనికి సంబంధించి అంటే కావాలనే పోలీసులు కాలయాపన చేస్తున్నారు, కౌంటర్ దాఖలు చేయకుండా అనేది అటు వంశీ తరపు న్యాయవాదులు న్యాయమూర్తికి తమ వాదనగా వినిపించిన పరిస్థితి అయితే ఉంది. ఇక ఈ రోజు ఏవైతే వాదనలు పూర్తయ్యా పూర్తయినాయో కస్టడీకి సంబంధించి, అదేవిధంగా జైల్లో వంశీకి సంబంధించిన మంచం సదుపాయం, అదేవిధంగా ఇంటి నుంచి భోజనం అంశాలకు సంబంధించి కూడా ఈ రోజు మరికొద్దిసేపట్లోనే తీర్పు వెలువడే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే వాటికి సంబంధించిన వాదనలు అయితే పూర్తయ్యాయి. ఆ వాదనలకు సంబంధించి మరికొద్దిసేపట్లోనే వీటికి సంబంధించి అంటే కస్టడీకి సంబంధించి ఇస్తారా ఎవరా అనే అంశం, అదేవిధంగా ఆ ఇంటి నుంచి భోజనానికి సంబంధించి ఇప్పటికే ఆ కమిటీ వేసిన నేపథ్యంలో ఆ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా వంశీకి సంబంధించి ఇంటి నుంచి భోజనంతో పాటు మంచం సౌకర్యానికి సంబంధించి కూడా వాదనలు పూర్తయ్యాయి. ఆ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా న్యాయమూర్తి ఈ రోజు తీర్పు వెలువరించే అవకాశం కనపడుతుంది. ఇక బెయిల్ కి సంబంధించి కూడా ఆ కౌంటర్ దాఖలకి సమయం పోలీసులు అడిగారు కాబట్టి సమయం ఇస్తారా లేదు, ఆ కౌంటర్ కి సంబంధించి న్యాయవాదులు పోలీసులకు సంబంధించి న్యాయమూర్తి ఏ రకంగా దీనిపైన స్పందిస్తారని కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది. Shalini.
Right, thank you Kranti.